క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయమున దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాట ఏమిటంటే, మొదటి దినవృత్తాంతం గ్రంథము 22వ అధ్యాయము 16వ వచనం చూసినట్లయితే, నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా నుండునుగాక. నీవు పని పూనుకొనుము, దేవుడు నీకు తోడే ఉన్నాడని చెప్పి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఒక పని చేయాలన్నప్పుడు ఒక వ్యక్తికి ఆజ్ఞాపించి ఇంకొక వ్యక్తికి వెళ్ళి చెప్పి ఉన్నాడు. అదేవిధంగా ఈ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఒకవేళ పని నువ్వు పూనుకోవాలంటే, ఒక వ్యాపారం నువ్వు చేయాలంటే ఎన్నో సంవత్సరాలు నువ్వు ప్రార్థన చేస్తూ ఉండొచ్చు. ఒక్కొక్కసారి దేవుని సేవకుల ద్వారా మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు సేవకుల ద్వారా మాట్లాడి, ఈ యొక్క పని నువ్వు చేయవద్దు, ఈ యొక్క పని చేయనప్పుడు నువ్వు దేవుని సేవకుల ద్వారా కూడా దేవుడు మాట్లాడడానికి ఆస్కారం ఉంటుంది. కొంతమంది చూసినట్లయితే లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా కూడా చెప్తారు. మొట్టమొదటిగా నువ్వు దేవునికి మొరపెట్టాలి. దేవా, ఈ యొక్క పని నేను చేయడానికి, ఈ యొక్క వ్యాపారం చేయడానికి నా దగ్గర ధనం ఉన్నప్పటికీ, లేకపోతే నాకు దగ్గర అన్నీ ఉన్నప్పటికీ కూడా చూసినట్లయితే నీ యొక్క ఇష్టానుసారంగా వెళ్ళకూడదు. కానీ నువ్వు అన్నీ ఉన్నప్పటికీ కూడా నువ్వు దేవునికి నువ్వు లోబడి జీవించి, దేవా, ఈ యొక్క వ్యాపారం నేను చేయబోతున్నాను, ఈ యొక్క ఎగ్జామ్ నేను రాయబోతున్నాను, ఈ యొక్క కాలేజీ నేను చేరబోతున్నాను, అది మీ చిత్తమా కాదా అని చెప్పి నువ్వు మొరపెట్టినట్లయితే, దేవుని యొక్క చిత్తమైతే నువ్వు చేరినట్లయితే దేవునిలో నీ యొక్క పైన ప్రేమ చూపించి దేవుడు ఉన్నతమైన స్థానంలో నిన్ను ఉంచుతాడు. నువ్వు ఇష్టానుసారంగా వెళ్ళినట్లయితే దేవుడు అపజయమే నువ్వు చూస్తావు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ యొక్క జీవితం నువ్వు ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలంటే దేవుని యొక్క చిత్తానికి, ఆజ్ఞలకు నువ్వు లోబడి జీవించినట్లయితే దేవుడు నీకు తోడుగా ఉండి నువ్వు వెళుతున్న ప్రతి స్థలంలోనూ, నువ్వు చేస్తున్న ప్రతి పనులు యందును దేవుడు నీకు తోడుగా ఉండి ఆయన యొక్క దేవదూతల్ని కాచి కాపాడి నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచుతానని ప్రభు పేరట మనవి చేస్తూ, ఈ ఉదయకాల సమయంలో వాక్యం ద్వారా మాట్లాడి మనల్ని బలపరిచినందుని బట్టి దేవునికే మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకుని చిన్న. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున ఉదయకాల సమయం మీరు మాతో మాట్లాడి బలపరిచిన మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.